పాకిస్తాన్ అణుబాంబు వేస్తే ఏంటి పరిస్థితి? న్యూక్లియర్ బాంబు వేయటం అంటే అదేదో పిల్లలు ఆడుకునే సీమటపాకాయ కాదు. పాకిస్తాన్ న్యూక్లియర్ బాంబుని రెడీ చేసి దాడి చేయటానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. ఈలోపు మన భారతదేశ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అభివృద్ధి చేసిన శాటిలైట్స్ సాయంతో పాకిస్తాన్ న్యూక్లియర్ బాంబు వేయటానికి సిద్ధమవుతుందని గుర్తించి వాడి న్యూక్లియర్ బాంబుని వాడి దేశంలోనే పేల్చేయగల దమ్ము ఇండియా దగ్గర ఉంది. అదేదో సినిమాలో బ్రహ్మానందం తన కారులో తానే బాంబు పెట్టుకుని పేలిపోయినట్లుంటుంది.
మీకు బాంబు పెట్టడం రాకపోబట్టి సరిపోయింది కానీ.
పాకిస్తాన్ కి న్యూక్లియర్ బాంబు వెయ్యాలి అనే ఆలోచన వస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే ఒక దేశం లేకుండా పోతుంది. న్యూక్లియర్ బాంబు మూవ్మెంట్ ని ఏ దేశం గుర్తించినా మన ఇండియాకి సమాచారం ఇస్తారు. న్యూక్లియర్ బాంబు వేయటాన్ని ఏ దేశం సమర్థించదు. న్యూక్లియర్ బాంబు వల్ల ఒక దేశం యొక్క అభివృద్ధి కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోతుంది. ఇండియా ఎప్పుడూ నో ఫస్ట్ యూజ్ విధానాన్ని అనుసరిస్తుంది. అంటే భారతదేశం మొదటగా అణు ఆయుధాలను ఉపయోగించదు. ఒకవేళ ఎవరైనా మన మీద వెయ్యాలని చూస్తే వాటిని తిప్పికొట్టగల సామర్థ్యం ఇండియా దగ్గర ఉంది.